Russia Su-59 అనే ఒక ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ బాంబర్ తయారు చేసే ఇంజనీరింగ్ టెక్నాలజీని నేను ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్ అయినటువంటి ఇండియన్ ఆర్మీకి నేను ఇస్తానని Russian technology, defence technology offer ఇచ్చారండి ఇండియన్ గవర్నమెంట్కి. ఇది రీసెంట్గా ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న న్యూస్. ఈ స్టెల్త్ బాంబర్ అంటే రాబోయే కూల్చబోయే మిసైల్ని తప్పించుకుని, స్టెల్త్ అంటే శబ్ద వేగం కన్నా ఎక్కువగా స్పీడ్గా వెళ్ళి మిలిటరీ లక్ష్యాలని, శత్రు లక్ష్యాలని ఛేదించగలిగే ఒక ఫైటర్ హెలికాప్టర్ అంటారండి. ఫైటర్ క్రాఫ్ట్, హెలికాప్టర్ కాదు, ఫైటర్ విమానం. సో ఈ స్టెల్త్ టెక్నాలజీని నేను మీకు అందిస్తాను, మీరు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ని తయారు చేయండి అని మనం డీల్ కుదుర్చుకుందామని రష్యా ఇండియాకి ఆఫర్ చేసిందండి. ఇప్పుడు ఈ న్యూస్ బాగా వైరల్గా మారింది. సో దీన్ని మనం సద్వినియోగపరుచుకుంటే అమెరికా లాంటి F-35 latest fifth generation jets కన్నా మనం తీసిపోలేనటువంటి మంచి ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ బాంబర్లు తయారు చేయగలమని మనకు కాన్ఫిడెన్స్ అయితే రాగలుగుతుంది. అది విషయం.